హలో అందరికీ, welcome to Hit TV. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ లో మినియేచర్ వీడియోస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. 2 to 3 years back వరకు చూసుకున్నా కూడా వీటి హవా బాగా నడిచాయి. బట్ ఇలాంటి విషయాలు మనం చూసేటప్పుడు అబ్బా వీళ్ళేంటి చిన్నప్పుడు ఎప్పుడో మనం చేసింది మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారా అనుకుంటూనే ఉంటూనే, బట్ ఎనీవే ఇలాంటి చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఒక్కసారి నేను తీసుకొచ్చింది కూడా అలాంటిది. ఒకసారి చూడండి ఎంత క్యూట్ అండ్ ఎలిగెంట్ గా ఉన్నాయో, చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాయి కదా. మన పిల్లలకి మనం ఇవ్వడానికి కూడా బెస్ట్ గిఫ్ట్ అన్నమాట. సో చిన్న పిల్లలు ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొంచెం క్యూట్ గా ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఒక మంచి miniature cooking సెట్ ఇవ్వాలి అంటే మాత్రం ఇది మంచి గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. సో ఒక్కసారి చూడండి, టూ స్టవ్ బర్నర్ ఎంత క్యూట్ గా ఉందో. సో పిల్లలకు కూడా అంటే సేఫ్టీ కాబట్టి, సో కిందన కర్రలో కాకుండా క్యాండిల్ పెడితే చాలా సేఫ్టీ అన్నమాట పిల్లలకు కూడా. అండ్ ఇది కూడా దోశలు గట్రా వేసుకోవడానికి పనికొస్తుంది. ఐరన్, మొత్తం ఐరన్ ఇది. అండ్ ఇది కూడా సింగిల్ బర్నర్ అన్నమాట. అండ్ ఇది ఆబ్వియస్ గా ఈ మధ్యన అంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ చూస్తుంటే ఏంటంటే అబ్బా నేను ఆ ఏజ్ లో ఉండిపోతే బాగుండేమో అనిపిస్తుంది. బట్ నో ఛాన్స్ కాబట్టి. సో చాలా క్యూట్ గా ఉన్నాయి ఇవన్నీ చూస్తే. అంటే నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఇంత ప్రాపర్ గా లేవేంటా అనిపించింది కానీ, బట్ ఎస్ నెక్స్ట్ జనరేషన్ కి ఒక మంచి క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నామని ఒక మంచి హోప్ అయితే ఉంది. అండ్ ఇవి కూడా చూడండి, ఇవన్నీ కూడా ఐరన్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. సో ఒకవేళ ఇలాంటివి వద్దు అనుకుంటే మాత్రం సో బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఇవన్నమాట. సో ఇవి మనకి వేరే క్యాండిల్ పెట్టేటప్పటికి ప్రాపర్ గా ఛాన్స్ ఉండదు పెట్టడానికి. సో ఇవి వచ్చేసరికి మనకి ప్రాపర్ గా పెట్టే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలానే పిల్లలు కూడా కొంచెం సేఫ్టీ పక్కనే ఉండి చేస్తారు కాబట్టి సేఫ్టీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం, కుక్కర్ అండి, ఎంత బాగుంది కదా, చాలా క్యూట్ గా. సో కుక్కర్ కూడా ఉంది. అండ్ దీని హ్యాండిల్ కూడా చూడండి, ఇంట్లో మనం ఎట్లయితే ఉంటుందో అలానే అన్నమాట. నాకు ఇది ఎప్పుడు తీయడం రాదు. దీనికి చిన్న క్యూట్ బుడ్డి విజిల్ కూడా ఉంది. ఈ కుక్కర్కి మళ్ళీ పేరు ఒకటి బ్రాండ్, ఓకేనా. అండ్ ఇది వచ్చేసరికి పునుకులు లైక్ ఏదో వేస్తారు కదా అది అనుకుంటా, మనకు అంత ఐడియా లేదు ఇంత ఏం చేస్తారో. అందుకే అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు వంటగదిలోకి వెళ్ళమంటే వెళ్ళండి, ఇలాంటి టైంలో చాలా బాగా పనికొస్తుంది. అండ్ మోర్ ఓవర్ నాకు పర్సనల్ గా బాగా నచ్చిన సెట్ ఏదైనా ఉందంటే ఇదండి. ఎందుకంటే మనం బిర్యానీస్ బాగా తింటాం కాబట్టి, బాగా ఎంజాయ్ చేస్తాం కాబట్టి ఈ హండీస్ బాగా మనకి చాలా నచ్చేస్తాయి అనమాట. సో 3 స్టేజెస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ప్లేటింగ్స్ అనమాట, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేటింగ్స్. ఒక్కసారి ఇవన్నీ ఒక్కసారి లుక్ వేయండి.
సో ఇవే కాకుండా చాలా మంచి క్యూట్ ఎలిమెంట్స్ ఉన్నాయండి. చూడండి ఒకసారి, చిన్న బాస్కెట్ అన్నమాట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇవే కాకుండా మంచి మంచి యూనిక్ డిజైన్స్, అంటే మనం ఇంట్లో రెగ్యులర్ గా మనం ఎలాంటి సామాన్లు అయితే యూస్ చేస్తామో అవే ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గలేదు. అలానే పిల్లలకి కదా అని చెప్పేసి ఏది యూస్ చేయకుండా వదలలేదు అనమాట. సో విత్ ప్రైసెస్ తో సహా పెట్టారు మనకి ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా పాతకాలం క్యారేజ్లు, మా తాతయ్య గారికి అట్లా పట్టుకెళ్ళేదన్నమాట మా నాన్నమ్మ ఇలాంటి క్యారేజ్లు నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు. ఇప్పుడు నాకు తెలిసి ఎవరు యూజ్ చేయట్లేదు అని అనుకుంటున్నాను. బట్ రీకలెక్టింగ్ the memories అంటే ఇదొకటి. అంటే మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా మమ్మీ వాళ్ళు తీసుకెళ్లేవారు అని చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ చిన్నది బుడ్డి బుడ్డి బిందెలు. అంటే ఇవి కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయి. ఇది 30 రూపీస్కి కాస్ట్ వస్తే ఇవి 10 రూపీస్కి వస్తాయి అన్నమాట మనకి ఇలాంటి బిందెలు. వేరాజ్ ఇవి కుకింగ్ చేసేటప్పుడు అంతగా యూజ్ చేయం కాబట్టి కుకింగ్ ఎలిమెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి. బట్ ఇవి ఏంటంటే అంత ప్రొటెక్టివ్ కాదనమాట, పిల్లలకి ఈజీగా కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, అంటే ప్రొటెక్టివ్ గా ఉండడానికి కానీ చేయడానికి. చూడండి ప్లేట్స్, ఇందులో రోజు తినాలని చెప్పి ఒక కండిషన్ పెట్టాం అనుకోండి, ఎలాంటి మనిషిని డైట్ లో ఖచ్చితంగా సన్నం అయిపోవాల్సింది, నో ఆప్షన్ అనమాట. ఈ ప్లేట్ లో రోజు తినాలి అంటే మాత్రం ఆ తినే వాళ్ళు ఏమో కానీ వడ్డించే వాళ్ళు మాత్రం చాలా ఖచ్చితంగా వాళ్ళు సన్నం అవుతారు మ్యాండేటరీగా. అండ్ ఇంకొక విషయం, సో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. ఇది చూసారా? సో ఏదైనా వండేటప్పుడు కింద హీట్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంటది కదా, అదనమాట. సో డైరెక్ట్ గా ఏదైనా వండి ఒకవేళ ఇట్లా వండి తీసుకొచ్చి పెట్టేశారు అనుకోండి, కిందన తగులుతుందేమో అని, సో డైరెక్ట్ గా కింద హీట్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా అది కూడా పెట్టారు. అంటే ఇప్పుడు పిల్లలకి అన్ని తెలియాలి అంటే ఏమేమి యూజ్ చేస్తారు అన్న విధంగా తెలియాలి అని అన్ని పెట్టారు. అండ్ ఇది చూసారా, హోల్డర్ అన్నమాట, చాలా గట్టిగానే పెట్టారు. ఇది హోల్డర్, అంటే జనరల్ గా మనం పట్టుకుంటాం కదా ఆ హోల్డర్. అందులో 2 మోడల్స్ ఉంటాయి కాబట్టి మనకి ఆల్రెడీ జనరల్ గా మనం వంట చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అంత ఐడియా ఉంటది. పిల్లలకి ఏది ప్రికాషన్స్ అంటే ఇదైతే కొంచెం గ్రిప్పింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాక్సిమం ఇదే ప్రిఫర్ చేస్తారు దీనికండానా. సో దీనిపైన కాస్ట్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా ఎవరైతే వస్తారో వాళ్ళందరూ తీసుకోవచ్చు. ఇది చూసారా, ఇది నేను కూడా చూడలేదండి టు బి ఫ్రాంక్. ఏదో రంగస్థల మూవీస్ లాంటి వాటిలోని ఇలాంటి చూసాను, అంటే ఇలాంటి వాటితో టీ వేస్తారు అని చెప్పేసి ఇదన్నమాట. చెప్తున్నా కదా, పిల్లలకి ఒక మెమరీస్ ఇవ్వాలి అంటే మాత్రం this is the best. And అలానే మంచి వుడెన్ మెటీరియల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. రోలు ఇవి చూసారా, మన అమ్మమ్మ వాళ్ళ దగ్గర నానమ్మ వాళ్ళ దగ్గర మ్యాండేటరీగా ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయన్నమాట. సేమ్ ఈ స్టోన్ ఇదంతానా, ఇది నాకు తెలిసి ఇది సన్నికాలు అంటారు. ఇది దీన్ని ఏమంటారు అంటే దీంట్లో మినువులేసి చేస్తారు. ఇది నాకు అంత పర్టికులర్ గా తెలియదు కానీ దీన్ని అయితే సన్నికాలు అంటారని తెలుసు. ఇది రుబ్బురోలు, ఇది రుబ్బురోలు అన్నమాట. అంటే ఎవరికైనా పిల్లలు అంటే నేను నా జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ చెప్పుకోవాలన్నా తెలియాలి కాబట్టి తెలుసుకుంటున్నా అన్ని నెక్స్ట్. సో ఇవి దీన్ని ఏమంటారు నాకు తెలియదు. ఇదైతే రుబ్బురోలు, ఇది సన్నికాలు, ఇది ఉడెన్ది, ఇది స్టోన్ది, అంటే డిఫరెంట్ వేరియేషన్స్, డిఫరెంట్ ఇదన్నమాట. అండ్ వుడెన్ దాంట్లో చపాతీ కర్రలు కూడా ఉన్నాయండి మనకి. ఇదిగోండి, క్యూట్ క్యూట్ గా బుజ్జి బుజ్జిగా, అంటే రౌండ్ గా రాని పిల్లలు ఉంటారు కాబట్టి, అంటే ఆబ్వియస్ గా మనకు కూడా రాదు రౌండ్ గా చపాతీ పర్ఫెక్ట్ గా రావాలంటే అది పెద్ద టాలెంట్ అనే చెప్పుకోవాలి. బట్ ఇప్పటి నుంచి వాళ్ళు ఒకవేళ మేనేజ్ చేస్తే కనుక నెక్స్ట్ లో ఖచ్చితంగా వాళ్ళకి రౌండ్ గా వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మల దగ్గర నుంచి దెబ్బలు పడకుండా ఉంటాయి ఆబ్వియస్ గా నాలాంటి వాళ్ళకి. అండ్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి ఇత్తడివే అండి. ఇత్తడి ఒక స్పెషల్ అట్రాక్షన్ గ్రాప్ చేసుకుంటున్నా ఈ షాప్ లోని. ప్రతి ఒక్క మోడల్స్ ఇక్కడ చూసుకుంటే బండి కావచ్చు, ఆటో కావచ్చు, దీపపు కుందులు కూడా. అండ్ ఇక్కడ దీపం కుందులు కూడా చూసుకుంటే ఇవి ఒక మంచి స్పెషల్ అట్రాక్షన్. అంటే పూజ గదిలో మనం ఎక్కువగా పెద్దగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి పిల్లలకి కొంచెం బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ అలానే ఎవరికైనా గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే బర్త్డే పార్టీస్ కానీ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవ్వాలంటే ఒక మంచి సెట్ కూడా ఉంది, అది చూపిస్తా లాస్ట్ లో. అండ్ ఇందులోని వాటర్ బాటిల్ చాలా మంచి అట్రాక్షన్ పడుతుంది, చాలా బరువు కూడా ఉందన్నమాట. కాస్ట్ కూడా 170 రూపీస్, బట్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అన్ని ఇత్తడివి, కల్లాయి కానీ ఇడ్లీ పాత్ర కానీ అట్ల రేక్ కానీ చాలా యూనిక్ డిజైన్. అంటే యూనిక్ డిజైన్స్ అనే కన్నా ఇప్పుడు పిల్లలకి బాగా తెలుస్తాయి ఫస్ట్ నుంచి అనుకోవడం చాలా మంచిది. అండ్ బరువు కూడా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. పిల్లలు ఎవరైనా హ్యాండిల్ చేసేటప్పుడు అంటే చిన్న చిన్న కదా పడిపోతూ ఉంటాయి అన్నమాట, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ స్పూన్స్ కావచ్చు, అట్ల రేక్ చూసారా ఎంత బాగుంది, అదే తీసేది అట్లు తీసేది నాకు ఇట్లా ఉంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసరికి chopping board, wooden chopping board అన్నమాట. ఇవి వచ్చేసరికి నైఫ్, చిన్న చిన్న బుడ్డి బుడ్డి నైఫ్స్ ఇవన్నీ కూడా, బట్ షార్ప్ గా లేవు. సో మనం పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఇవ్వచ్చు, షార్ప్ గా లేదు కాబట్టి బాగుంటుంది. అండ్ అలానే మనం క్యారెట్స్ తురిమేటప్పుడు ఉంటది కదా, ఇది క్యారెట్స్ కానీ క్యాబేజ్ కానీ ఇవి కొంచెం షార్ప్ ఎడ్జెస్ ఉన్నాయి, పిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి. అదే కొంచెం కాషియస్ గా ఉండు మనం పక్కనే ఉంటూ ఇస్తే కనుక చాలా బాగుంటుంది. ఇవి ఎవరైనా చూసే ఉంటారు, అంటే మా అక్కలు కావచ్చు మా అన్నయ్యలు కావచ్చు, ఇవి ఎక్కువగా యూజ్ చేసేవారు అంటే క్యారేజ్ తీసుకెళ్ళడానికి. క్యారేజ్ కి లంచ్ టైం అయితే మమ్మీస్ ఈ క్యారేజ్ బ్యాగ్ పట్టుకొని తీసుకొచ్చేసేవారు అనమాట. మీకు కూడా గుర్తుండే ఉంటుంది, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ మెమరీస్ ని ఒక్కసారి మా మమ్మీ ఎలా క్యారేజ్ తీసుకొచ్చేది, మా డాడీ ఎలా క్యారేజ్ తీసుకొచ్చేవారు అని చెప్పేసి స్కూల్ కి కానీ ఆఫీస్ కానీ ఇట్లా వెళ్ళే వాళ్ళం.
అండ్ ఇక్కడ మోర్ ఓవర్ పిల్లలకి అంటే బాగా ఇంట్రెస్టింగ్ గా ఉన్న వాళ్ళకి బీరువాస్ కావాలంటారు, వాషింగ్ మిషన్స్ కావాలి అంటారు. ఇదిగోండి అన్ని మోడల్స్ అన్ని రకాలుగా అంటే పిల్లలు ఎంజాయ్ చేసే ప్రతిది కూడా వీళ్ళు ప్లేస్ చేయడం జరిగింది. ఇది ఒకసారి చూసారా? ఇది ఎప్పుడో నేను కూడా చూడలేదు టు బి ఫ్రాంక్. సో ఇదేంటంటే వాటర్ హీట్ చేస్తారు కదా అదనమాట ఇది. సో ఇది వాటర్ హీట్ చేస్తారు కదా, అంటే ఏదో మూవీస్ లో మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా అది రంగస్థలం మూవీలో చూసినట్టు ఇది కూడా రంగస్థలం మూవీలోనే చూసాను నేను కూడా ఇది. అండ్ ఇది ఒకటి బీరువా విత్ లాక్ సిస్టమ్ అండి. పిల్లలు ఎవరైనా సరే చాలా సేఫ్టీ, అంటే అమౌంట్ దాచుకుంటూ ఉంటారు కాబట్టి. ఇది కూడా ఐరనే, సౌండ్ వింటే మీకు అర్థమవుతుంది ఐరన్ ఇది కూడా. అండ్ ఇవే కాకుండా మనం చూసుకుంటే అబ్బాయిలకి, అన్ని అమ్మాయిలకి అని అబ్బాయిలకి ఏం చెప్పవు, మాకు అబ్బాయిలు ఉన్నారు అంటే వాళ్ళ కోసం కూడా ఉన్నాయండి మంచి క్యూట్ లిటిల్ కార్స్, అంటే పాత కార్స్ అన్నమాట. అంటే ఒకప్పుడు ఉండేవి ఇవన్నీ కూడా వింటేజ్ మోడల్స్ అన్నమాట. ఈ బైక్ అంటే భలే ఇష్టం నాకు. ఇదొకటి. అండ్ ఇవన్నీ చెప్తున్నా, ఇవన్నీ కూడా ఇది పాత మోడల్ కారు, ఏఎన్ఆర్స్ గారు ఎన్టీఆర్ గారు బాగా యూజ్ చేసిన అంటే అలాంటి కార్స్ మోడల్స్ అని చెప్తున్నా అన్నమాట. సో మూవీస్ లో మనం ఎక్కువగా చూస్తాం కదా ఆ మోడల్ ఇది కూడా. అండ్ అలానే ఇక్కడ బాగా ఇంట్రెస్టింగ్ గా ఉన్నా కూడా ఇవన్నమాట. షార్ప్ ఎడ్జెస్ లేవు, అస్సలు షార్ప్ ఎడ్జెస్ లేవండి. సో పిల్లలకి మీరు ఏమి ఇచ్చినా కూడా హ్యాపీగా ఇవ్వచ్చు, పీస్ఫుల్ గా ఇవ్వచ్చు. వాళ్ళు ఏం ఆడేసుకుంటున్నారు, ఏం కోసేసుకుంటారు అనే టెన్షన్ లేకుండా హ్యాపీగా ఆడుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఇత్తడి సెట్ అన్నమాట, మొత్తం ఇత్తడి సెట్ ఇదిగోండి. సో మొత్తం ఇత్తడి and cute micro oven. So అటువైపు చూసుకుంటే మంచాలు అవి కూడా ఉన్నాయి, డైనింగ్ సెట్ మంచాలు. సో ఎవరికైనా పిల్లలకి గిఫ్టింగ్ కానీ ఏమైనా అట్లాంటి మోడల్స్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. సో ఆబ్వియస్గా ఇక్కడికి వచ్చి స్టోర్ విజిట్ చేయాలంటే మాత్రం ముందుగానే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చినా పర్వాలేదు. లేదు అంటే మీకు అడ్రస్ కావాలంటే దొండపర్తి రోడ్ లో ఉంటుంది, సూర్య రోడ్ లో. సో థర్డ్ ఫ్లోర్ లో ఈ స్టోర్ ఉంటుంది అనమాట. ఎవరు వచ్చినా సరే ఎవరికైనా గిఫ్ట్ హ్యాంపర్స్ ఇవ్వాలన్నా లేదంటే మీ పిల్లలకి మీరు కొనాలన్నా సరే safety precautions, high quality materials ఇవ్వాలంటే మాత్రం సూపర్ క్వాలిటీతో ఉన్నాయండి. సో ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.